Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఆదర్శ భార్యాభర్తలు, ఆదర్శ దంపతులు ఎలా ఉండాలి? ఒక మంచి భార్యాభర్తలు ఎలా ఉండాలి? క్రైస్తవ భార్యాభర్తలు ఎలా ఉండాలి? వాక్యం తెలిసిన క్రీస్తును వెంబడిస్తున్న భార్యాభర్తలు ఎలా ఉండాలి అని కొన్ని ప్రాముఖ్యమైన నియమాలు, కొన్ని బంగారు సూత్రాలు, గోల్డెన్ ప్రిన్సిపల్స్ అంటారా, గోల్డెన్ ఇన్స్ట్రక్షన్స్ అంటారా, గోల్డెన్ రూల్స్ అంటారా, వాటెవర్ మీరు ఏ పేరైనా పెట్టుకోండి. కొన్ని ఈ రోజు నుండి ఒక్కొక్క నిమిషం మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఈరోజు మొదటి నియమాన్ని లేదా మొదటి ప్రిన్సిపల్ను, మొదటి సూత్రాన్ని మనం నేర్చుకుందాం. ఎఫెసీలకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయంలో ముప్పై మూడో వచనంలో, మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తనను వలె తన భార్యను ప్రేమించవలెను, భార్య అయితే తన భర్త యందు భయం కలిగి ఉండినట్లు చూచుకోవాలి. చాలా అద్భుతమైన మాట. ఈ మొదటి నియమం ఏంటో తెలుసా ప్రియులారా? భర్తకు భార్య, భార్యకు భర్త ప్రాధాన్యతగా ఉండడం. భర్తకు అన్నిటికంటే ఎక్కువ భార్య ప్రాధాన్యత, భార్యకు అన్నిటికంటే ఎక్కువ భర్తే ప్రాధాన్యతగా ఉండడం. నేను చెప్పే మాట మీరు ఆలోచించాలి దయచేసి. ఒక పురుషుడిని నేను ఒకసారి కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు అడిగాను, ఏంటి నువ్వు సంతోషమేనంటే, నాకు సంతోషము ఉంది, బాధ ఉంది అన్నాడు. ఎందుకు అని అంటే, సంతోషమేమో దేవుడు నాకు సంతానం ఇచ్చినందుకు, బాధ ఏమో పిల్లలు వచ్చిన తర్వాత మా భార్య నా మా భార్య యొక్క ప్రాధాన్యత నాకంటే పిల్లలే అయ్యారు అనే బాధ. అలా ఉండకూడదు. నీ భర్త ప్రాధాన్యతను, నీ భార్య ప్రాధాన్యతను, మీ భాగస్వామి ప్రాధాన్యతను ఏది తీసుకోవడానికి వీల్లేదని మీరు గమనించండి. అందుకే మొట్టమొదటి సూత్రం, మొట్టమొదటి బంగారు సూత్రం ఏంటో తెలుసా? మీ భాగస్వామి మీ ప్రాధాన్యత అయి ఉండడం. అలా ఉంటారు కదూ. God bless you.